హలో అండి, ఈరోజు మూడవ కార్తీక సోమవారం శుభాకాంక్షలు అందరికీ. కార్తీక సోమవారం అనేది శివునికి చాలా ఇష్టం అండి. సో అందుకని కార్తీక సోమవారాన్ని అత్యంత శుభదినంగా భావిస్తారు. ఇలాంటి మంచి రోజులో మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించడం అనేది చాలా చాలా మంచిది. అయితే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి ఒక చిన్న కథ ఉందండి. ఒక దీపకుమారి అనే స్త్రీ ఉండేది. ఆమె జీవితంలో ఎన్నో కష్టాలు ఉండేవి. ఒకసారి ఆమె కార్తీక మాసంలో ఒక వృద్ధ స్త్రీ చెప్పిన సలహా మేరకి శివాలయంలో మూడు వందల అరవై ఐదు దీపాలు వెలిగించింది. సో అందువల్ల ఆమె జీవితంలో కష్టాలన్నీ తొలగిపోయి కుటుంబంతో మంచిగా హ్యాపీగా ఉండిపోయిందనమాట. సో ఈ సంఘటనను చూసి దేవతలు కూడా ఆశ్చర్యపడి కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు దీపాలు వెలిగిస్తే శివుడు స్వయంగా భక్తుల కోరికలు తీరుస్తాడని నమ్మకం. ఇప్పుడు మూడు వందల అరవై ఐదు వత్తుల్ని ఎలా వెలిగించుకోవాలి అనేది చెప్తానండి. ముందుగా దీపం పెట్టే ప్రదేశాన్ని జాజుతో కానీ పసుపుతో కానీ ఇలా అలకండి. జాజు కానీ పసుపు కానీ చాలా పవిత్రమైనవి. సో రెండిట్లో ఏది వాడినా పర్వాలేదు. ఆ తర్వాత ముగ్గు వేయండి. ముగ్గు ఎందుకు వేస్తారంటే ముగ్గు అనేది లక్ష్మీదేవికి అలంకారంగా భావిస్తారు. సో అందుకని మనం ముగ్గు పెట్టి దాని మీద దీపం వెలిగించాలి. నేను ఇక్కడ పిండి దీపాలను చేసుకున్నాను. పిండి దీపాలలో నేను మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగిస్తున్నాను. ఎందుకంటే పిండి దీపం అంటే ఆహార రూపంలో దీపం వెలిగించడం. ఇది అన్నదానం, భక్తిదానం రెండింటిని కలిపి ఆరాధిస్తున్నట్టు అర్థం వస్తుంది. అలాగే ఉసిరి దీపాలను కూడా నేను వెలిగిస్తున్నానండి. ఉసిరి చెట్టుని శాస్త్రాలలో దివ్య వృక్షంగా పేర్కొంటారు. సో ఉసిరిలో లక్ష్మీదేవి, విష్ణు భగవానుడు, ధన్వంతరి దేవుడు నివసిస్తారని నమ్మకం. అందుకని ఉసిరి దీపాలను పెడతారండి, వీళ్ళ ఆశీర్వాదం కూడా ఉండాలని. కార్తీక మాసంలో ఉసిరి దళాలు లేదా చెట్టు కింద దీపం వెలిగించడం అంటే విష్ణు భగవానుణ్ణి పూజించడం, ఆయనకి నమస్కారం చేయడం. సో అంత అర్థం వస్తుందండి. వీటికి ప్రతి ఒక్క దానికి చాలా అర్థాలు ఉన్నాయి. సో ఇవన్నీ మనం పాటించాలి. ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తే ఆరోగ్యం పెరుగుతుందని, చర్మ సంబంధిత సమస్యలన్నీ తొలగిపోతాయని, దీర్ఘాయుష్షు, శాంతి, సంపద ఇవన్నీ వస్తాయని చాలా చాలా నమ్మకం అందరికీ. సో ఉసిరి చెట్టు వద్ద ఉన్న దైవశక్తులు మన జీవితంలో వెలుగును నింపుతాయని నమ్మకం. మన హిందూ పురాణాల ప్రకారం ఉసిరి వృక్షం కింద కార్తీక దీపం వెలిగిస్తే లక్ష పుణ్యఫలం వస్తుందని కూడా చెప్తుంటారు. అంటే ఇది సాధారణ దీపం కంటే వేల రెట్లు పుణ్యప్రదం అన్నమాట. ఇంకా మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించడం వల్ల ఆ ఏడాది మొత్తం ప్రతిరోజు మన జీవితంలో వెలుగు, శాంతి, ఆనందం ఉండాలని ప్రార్థిస్తున్నట్టు అర్థం వస్తుంది. కార్తీక మాసంలో ఈ దీపాలు వెలిగించడం ద్వారా జన్మ జన్మల పాపాలు క్షమించబడతాయనేది నమ్మకం. అలాగే మూడు వందల అరవై ఐదు దీపాలు వెలిగించడం వలన లక్ష దీపాల పుణ్యఫలం లభిస్తుందని కూడా అంటారండి.
ఇలా ఓం నమ శివాయ అని మంత్రాన్ని జపిస్తూ మంచిగా మనస్ఫూర్తిగా మూడు వందల అరవై ఐదు వత్తులని కానీ ఉసిరి దీపాలని కానీ వెలిగించండి. నైవేద్యంగా మీరు ఏదైనా పెట్టొచ్చు, పండ్లు ఇంకా ఏవైనా కూడా ఇంట్లో చేసిన నైవేద్యాలని కూడా సమర్పించొచ్చు. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను కానీ ఉసిరి దీపాలని కానీ మనం తులసి చెట్టు దగ్గరైనా, లేకపోతే ఇంట్లో పూజ గదిలో అయినా, లేదంటే దేవాలయంలో అయినా కూడా వెలిగించొచ్చు. తులసి దగ్గర దీపం పెట్టడం అంటే లక్ష్మీనారాయణల పూజ చేయడం లాంటిది.
దీపాలు వెలిగించిన తర్వాతకి ప్రదక్షిణాలు కూడా చేయండి.
ఈ కార్తీక మాసంలో మంచిగా దీపాలని వెలిగించి మీ కోరికల్ని నెరవేర్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.